అందరికీ హాయ్ అండి. లాస్ట్ వీడియోలో మా బక్క ఫ్రెండ్కు మంచం కావాలంటే మేము సూక్ జుమాకి అడిగితే వచ్చాము. ఈ సూక్ జుమా కాడ ఇంకా కొన్ని షాపులు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వెళ్ళి చూద్దాం అనేసి మాతో ఉండే అతను అయితే చెప్పినాడు. అందుకే ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ షాపుల్లో అయితే మంచం కోసం అయితే చూసినాము, కానీ చాలా కాస్ట్ అయితే ఎక్కువ అయితే చెప్తున్నారు. ఇక్కడ ఒక షాప్ అయితే వచ్చామండి, లోపలికైతే వచ్చాము. ఇక్కడ అన్ని రకాలైతే వస్తువులు అయితే ఉన్నాయి, చెట్లతో సహా అయితే ఉన్నాయి. ఇంట్లో ఫర్నిచర్స్ కానివ్వండి, టేబుల్ కానివ్వండి, కుర్చీలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఈ ఒక్క షాప్లో అయితే ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ పాతకాలం నాటి వస్తువులు కూడా దొరుకుతున్నాయి. అసలు నేను అసలు ఊహించలేదు మళ్ళీ చూస్తాననేసి. ఇది ఎప్పుడో నా చిన్నప్పుడైతే చూశాను ఈ టెలిఫోన్లో, ఇప్పుడు మళ్ళీ అయితే చూస్తున్నాను. అండ్ స్పెషల్గా అయితే నేను ఈ మ్యూజిక్ సిస్టమ్, పాతకాలం నాటి మ్యూజిక్ సిస్టమ్ అండి, అసలు నేను అసలు ఇంత దగ్గరగా అసలు నేను చూస్తానని అసలు అనుకోలేదు. ఎప్పుడో టీవీలో కానీ సినిమాల్లో కానీ చూశాను, కానీ ఇంత దగ్గరలో ఇలాంటి ఫోన్లు అయితే నేను చూడలేదు. ఇప్పుడైతే చూడండి ఎలా ఉన్నాయో. ఈ పాతకాలం మ్యూజిక్ సిస్టమ్ వర్క్ అయితే అవ్వదు, జస్ట్ మన ఇంట్లో షోకి అయితే పెట్టుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటుంది ఇదైతే. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ అయితే ఇంకా మంచాలు అయితే సెలెక్ట్ చేస్తున్నాడు, ఏది కావాలో ఏందనేసి. ఇక్కడ బట్ ఇక్కడ కాస్ట్ చాలా ఎక్కువైతే ఉంది. ఇక్కడ కనిపించే మంచాలు అయితే మా వాడు సెలెక్ట్ చేశాడు, బట్ ఇక్కడ కాస్ట్ అయితే ఎక్కువ ఉంది. పద్దెనిమిది దినాలు ఇరవై దినాలు అయితే ఉంది. అందుకే మేము ఇంకా సూక్ జుమాకి అయితే వెళ్ళాలనుకున్నాం. అక్కడైతే కాస్ట్ కొంచెం తక్కువగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కంటిన్యూషన్ అయితే పెడతానండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. See you, bye bye.